Welcome back to me Vijaya Lakshmi Sankar CX channel. ఈరోజు మన ఛానల్లో పసుపుతో వినాయకుడిని తయారు చేస్తున్నానండి. పసుపు బియ్యం పిండి అండి. ఒక కప్పు పసుపుని తీసుకున్నానండి. అట్లానే ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని రెండింటిని వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాక కొంచెం వాటర్ పోసుకొని బాగా గట్టిగా మనం చపాతీ పిండి కలిపినట్లు అట్లా కలుపుకోవాలండి. మరీ పలుచగా అయితే బొమ్మ నిలబడదు. వినాయకుడు చేయడానికి బొమ్మ ఇలా గట్టిగా మనం నిలబెట్టుకొని ఒక 10 మినిట్స్ నానబెట్టుకోవాలండి. అట్లానే ఇదిగోండి వేరేగా గిన్నెలో కొంచెం విడిగా బియ్యం పిండిని కలుపుకున్నానండి. అట్లా రెండు ముద్దలు సపరేట్గా లైట్ ఎల్లో షేడ్ వచ్చేటట్టు, ఫుల్ వైట్ కలర్ వచ్చేటట్టు అట్లాగా మళ్ళీ కలుపుకున్నానండి మూడు ముద్దలుగా. ఒక చిన్న పీట లాంటివి తీసుకున్నానండి నేనైతే రెడ్ కలర్లో తీసుకొని. ఇదిగోండి మూడు ముద్దలు ఉన్నాయి కానీ వైట్ ముద్దలు మాత్రం ఆ పీట పైన మొత్తం కలిపి మెత్తగా చేసి మొత్తం పీట అంతా పరిచానండి. అట్లనే ఇంకా పసుపు ముద్ద చిన్న ఒక తెల్ల ముద్దన ఎల్లో లైట్ కలర్ ఉందండి, ఆ ఎల్లో ముద్దని కింద పెట్టానండి. మళ్ళీ ఇంకో ఎల్లో కలర్ ముద్దని తీసుకొని కొంచెం షేప్ మామూలుగా వచ్చేటట్టు, మన పొట్ట ఉదరం షేప్ వచ్చేటట్టు మంచిగా కట్ చేసి మంచిగా రుద్ది నొక్కుకొని పెట్టానండి. అట్లానే చిన్న చిన్న ముద్దలు తీసుకున్నాను. ఆ ముద్దలు ఏమన్నా కాళ్ళకి సన్నగా చేత్తో రుద్దుకొని మన కాలు షేప్ వచ్చేటట్టు కాళ్ళుకి పెట్టానండి. ఒకటి రెండు కాళ్ళు అట్లా సెట్ చేసి అతికిచ్చానండి. అది మనం కొంచెం గట్టిగా నొక్కి పట్టించుకోవాలి. అతుక్కోకపోతే కొంచెం తడి చేసి వెనకాల కొంచెం రుద్దుతూ ఉంటే అయిద్దండి. అట్లానే చేతుల్ని కూడా నేను రెండు చేతుల్ని తయారు చేసుకున్నానండి. షేప్గా వచ్చేటట్టు మన చేతులు రెండు చేతుల్ని కూడా పెట్టుకున్నానండి, అతికిచ్చాను. రెండింటిని కొంచెం అతుక్కోకపోతే మనం కొంచెం తడి చేసి కొంచెం గట్టిగా రుద్దితే అతుక్కుంటాయండి. కాకపోతే మన ఈ పిండి మాత్రం గట్టిగా ఉండాలండి. మెత్తగా ఉంటే బొమ్మ మాత్రం సరిగ్గా నిలబడదండి. ఇంకో చిన్న రెండు ముద్దలు చిన్న చిన్న ముద్దలు తీసుకొని పిండి ముద్దలు చెవులుగా చేసుకున్నానండి. చెవులు షేప్ వచ్చేలాగా చేసుకొని కొంచెం రెండు తలకాయకి రెండు వైపులా అతికిచ్చానండి. కొంచెం అతుక్కోకపోతే మనం కొంచెం వాటర్ పోసుకొని అతికిచ్చాలండి. చూడండి ఈ విధంగా బొమ్మ రెడీ చేశాను. చేతులు రాకపోతే ఫస్ట్ టైం చేశానండి, ట్రై చేశాను కానీ బాగా వచ్చింది. ఇది అట్లానే కొంచెం పిండి ముద్ద తీసుకొని తొండాన్ని, వినాయక తొండాన్ని చేశానండి. చేసి తలకాయకి అతికిచ్చానండి. కొంచెం అతుక్కోకపోతే కొంచెం వాటర్ కలిపి ఇట్లాగా అతికిచ్చాను. చూడండి మనం అది చూడండి, ఇట్లా సైడ్ అతికిచ్చాను కొంచెం. ఈ వినాయకుడిని తయారు చేసినాక నాకు అర్థమైందండి. దాన్ని కొంచెం పిండి ముద్దలు తీసుకొని ఇంకా తెల్లదిగా ఉంది కండి, ఆ పిండి ముద్ద తీసుకొని కొంచెం కుంకుమ అద్ది కిరీటంలాగా పెట్టానండి. చూడండి బాగుంది. కాకపోతే మా పిల్లలు కిరీటంలాగా చేసి పెట్టాను. ఇంకో వైట్ ముద్దన ఉండ్రాళ్ళలాగా లడ్డు రూపంలో చేతులు అరచేతిలో పెట్టానండి. కానీ కళ్ళకి ఏమన్నా లేదు లవంగాలు పెట్టానండి. కళ్ళకి లవంగాలు, ముక్కు అదంటే పళ్ళకి కూడా ఆ పిండి ముద్ద తీసి పెట్టానండి. ఎలకని కూడా ఇట్లా తయారు చేశానండి. ఇంకా మా పిల్లలు అదేంటి అది బాగాలేదని తీసేసారండి. మళ్ళీ తీసేసి మళ్ళీ పసుపుతోని కిరీటం చేశానండి. అది బాగాలేదు మా పిల్లలు వద్దన్నారు, అందుకని మళ్ళీ పసుపుతోనే చేసా. వైట్ ముద్ద, వైట్ది పిండి ముద్ద ఉంది కానీ దాన్ని ఏమన్నా ఉండ్రాళ్ళ కింద ఒక ప్లేట్ లాగా తయారు చేసి చిన్న చిన్న ఉండలు తయారు చేసి పెట్టానండి. మహా అదంటే వినాయకుడికి తిలకం ఏమన్నా మనం తిలకం సీసాలు ఉన్నాయి కండి, అది బొట్టు రూపంలో పెట్టాను. ఈ విధంగా తయారు చేస్తాను vinayakudu. Thanks for watching. Please like and share and comment. ఇది మాత్రం పూజకి పనికిరాదండి. దీంట్లో మాత్రం ఎక్కువ చీమలు అవి పడతాయి, జాగ్రత్త.